90వ కీర్తన 14వ చరణంలో భక్తుడైన మోషే గారు అన్నారు, ఉదయమున నీ కృపతో మమ్మును తృప్తిపరచుము అని అన్నాడు. కృప మనకు ఎందుకు కావాలి అంటే, కృప మన బలహీనతల్లో మనకు బలాన్ని ఇస్తుంది. అందుకొరకు మనకు కృప కావాలి. కృప బలహీనుడైన మోషేని బలమైన నాయకుడిగా మార్చింది. చెప్పేవాడిలో కృప పనిచేయాలి, వినేవారిలో కూడా కృప పనిచేయాలి. అప్పుడే ఆ యొక్క మాటకు విలువ ఉంటుంది. దేవుని కృపను నేను పొందుకొని మీకు వాక్యాన్ని విత్తినప్పుడు దేవుని కృప మీలో పనిచేయకపోతే మీరు నేను చెప్పే వాక్యాన్ని వినలేరు. కాబట్టి భక్తుడైన మోషే గారు ఏమన్నాడంటే, ఉదయమున నీ కృపతో మమ్మును, నన్ను మాత్రమే కాదు ఈ ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా కృపతో నింపు. కృప మనల్ని తృప్తిపరిచేలాగా చేస్తుంది. ఈ ప్రజలకి తృప్తి లేదు, సంతృప్తిగా లేరు ప్రజలు. ఎప్పుడు అసంతృప్తి. ఒకడేమో ఆకలి అంటాడు, ఇంకొకడేమో నీళ్ళు అంటాడు, ఇంకొకడేమో నిద్ర అంటాడు, ఇంకొకడేమో రకరకాల వ్యక్తిత్వాలున్న ప్రజలను మోషే నడిపిస్తున్నప్పుడు ఆయన అన్నాడు, ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు మేము పండుకునే వరకు కూడా మాకు కృప కావాలి అని మోషే ప్రార్థన చేశాడు. అసలు కృప ఏం చేస్తుంది? కృప ఏం చేస్తుందంటే, ఆపరేషన్కు ముందు నొప్పి తెలియకుండా ఇచ్చే ఎనస్థీషియా లేదా మత్తు ఇంజెక్షన్ కృప. మన జీవితంలో ముళ్ళులు ఉంటాయి, కానీ ముళ్ళు వలన మనం బాధను అనుభవించలేము. కృప ఉంటే మన జీవితంలో మనకు ఉండే వ్యాధులు అనే ముళ్ళు కానీ, శ్రమ అనే ముళ్ళు కానీ, అప్పులు అనే ముళ్ళు కానీ, ఆర్థిక సమస్యలు అనే ముళ్ళు కానీ, మన జీవితంలో ఎలాంటి ముళ్ళున్నా సరే ఆ ముళ్ళు ముళ్ళుగానే ఉంటాయి, కానీ నొప్పి మనకు తెలియకుండా దేవుడు చేస్తాడు. ఇంకొక ఉదాహరణ ఏంటంటే, ఆకలితో అలమటించిన ఒకడు ఆహారం కొరకు ఒక ఇంటిలో దొంగతనానికి వెళ్ళాడు. వెళితే అతడు యజమానుడు చేతికి చిక్కినప్పుడు ఆ యజమానుడు అతనిని కొట్టకుండా విడిచిపెడితే అది జాలి దయ అవుతుంది. అలా కాకుండా అతనిని క్షమించి అతని ఆకలిని కనుగొని అతనికి భోజనం పెట్టి బస్ ఛార్జీలు కూడా డబ్బులిచ్చి ఇంటికొచ్చిన కొత్త చుట్టాన్ని గనక ఎలాగైతే పరామర్శించి అతనికి విందు ఏర్పాటు చేసి అతనిని సాగనంపుతారో అలాగ గనుక ఆ వ్యక్తిని, ఆ దొంగవాడిని సాగనంపితే అది కృప. మీకు అర్థమైందా? కృప అంటే అసలు ఆ దొంగోడికి అర్హత లేదు, పైగా వాడు దొంగతనం చేశాడు, వాడికి శిక్ష పడాలి. కానీ వాడిని శిక్షించకుండా క్షమించి వాడికి కడుపు నిండా అన్నం పెట్టి వాడి అవసరతను తీర్చి సాగనంపటమే కృప. అలాంటి అత్యున్నతమైన కృపను దేవుడు మనకిచ్చాడు. వాస్తవానికి మనం అర్హులము కాదు. మనము పాపులుగాను, అజ్ఞానులుగాను, అంధకారములోను, అవివేకులుగాను, బలహీనులుగాను, బానిసలుగాను ఉన్నప్పుడు అర్హత లేని మనకు ఆయన కృప రక్షణ ఇచ్చి మనల్ని విమోచించింది.
వాస్తవానికి ప్రభు అని పిలవడానికి కూడా మనకు యోగ్యత లేదు, అర్హత లేదు. అయినా ఆయన ఉచితమైన కృప ఏం చేసిందంటే ఆయనను తండ్రి అని సంబోధించేలాగా చేసింది. ఆయనను నానా, డాడీ అని పిలిచేలాగా చేసింది కృప. శత్రువులు దావీదుని చంపడానికి తరుముతున్నప్పుడు దావీదు అంటాడు 50వ కీర్తన 11వ చరణంలో, నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను, నరులు నన్నేమి చేయగలరు అని అన్నాడు. కృప ఏం చేస్తుందంటే శత్రువులు ఎంతమంది మనల్ని చుట్టుముట్టినా ఆ కృప మనకు ధైర్యాన్ని ఇస్తుంది. కృపయందు ఎవరైతే నమ్మిక ఉంచుతారో వారికి ధైర్యాన్ని ఇచ్చేది దేవుని కృప. దేవుడు ఏమన్నాడంటే, దావీదుకు చూపించిన శాశ్వతమైన కృపను మీ యందు కూడా నేను చూపిస్తాను. ఎందుకంటే ఈరోజు మీరు అనేకమైన కష్టాల ద్వారా, నష్టాల ద్వారా, వ్యాధుల ద్వారా, బాధల ద్వారా, అనేకమైన సమస్యలను వాటి యొక్క మార్గాల ద్వారా వెళ్తా ఉన్నారు. ప్రభు ఏమన్నాడంటే, ఆ నొప్పి, ఆ బాధ, ఆ కష్టం, ఆ శ్రమ, అది శ్రమగా తోచకుండా ఉండాలి అంటే మీరు ఈరోజు మోషే అడిగినట్లుగా ఆ కృప కొరకు అడగండి అని అంటున్నాడు. ఉదయం లేచిన దగ్గర నుండి పండుకునే వరకు మా జీవితాల్లో బలహీనతలున్నాయి, కష్టాలున్నాయి, నష్టాలున్నాయి, వ్యాధులున్నాయి, ఇవన్నీ వస్తున్నాయి. మా జీవితాల్లో అనేకమైన ముళ్ళులు కూడా ఉన్నాయి. అయితే నీ కృప ఉంటే ప్రభా ఈ రోజంతా ప్రశాంతంగా ఉంటుంది. నా పిల్లలు నా మాట వింటారు, భార్యాభర్తల మధ్య సఖ్యత ఉంటుంది, కుటుంబంలో సఖ్యత సమాధానం ఉంటుంది, ఉద్యోగంలో సమాధానం ఉంటుంది, ప్రయాణం అంతటిలో క్షేమం ఉంటుంది, వ్యక్తుల మధ్య సఖ్యత ఉంటుంది, శత్రువులతో సమాధానం కూడా ఉంటుంది. ఈ రోజంతా మాకు సమాధానం కావాలి, సంతోషము కావాలి, క్షేమము కావాలి, సమృద్ధి కావాలి. ఇవన్నీ ఇచ్చేది కృప. కాబట్టి మాకు కృపను అనుగ్రహించుము అని మనం ప్రార్థన చేయాలి ఉదయం లేవగానే. మొట్టమొదటిగా కృప మనకు ఉచితంగా దొరుకుతుంది, నీకు కూడా ఇస్తాడు. దావీదు 13 ఏళ్ళు శ్రమపడ్డాడు, కష్టపడ్డాడు, శత్రువులు తరిమారు, ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళిపోయాడు, ఆకలి దప్పికలతో అలమటించిపోయాడు, చుట్టుపక్కల నమ్మకం కలిగిన వాడు ఒక్కడు లేడు, ఒంటరి ప్రయాణం. కానీ కృప అతనిని చుట్టూ కంచె వేసింది, అదుల్లాము గుహలో అతన్ని భద్రపరిచింది. 13 ఏళ్ల శ్రమ అతనికి శ్రమగా తోచకుండా చేసింది ఏంటంటే దేవుని కృప. కాబట్టి మనం దేవుని కృప కొరకు మనం అడగాలి. అడిగితే దేవుడు మనకి కృపను అనుగ్రహిస్తాడు. ఇన్ని శ్రమలు పడిన దావీదు 119వ కీర్తన 71వ చరణంలో అంటాడు, శ్రమ నుండి ఉండుట నాకు మేలాయను అని సాక్ష్యం ఇచ్చాడు. కృప ఏం చేస్తుంది తెలుసా? శ్రమలు కూడా మేలుగా ఎంచేలాగా చేస్తుంది. శాశ్వతమైన కృప ఏం చేస్తుందంటే శ్రమలన్నిటిలో కూడా మనకు జయాన్ని ఇస్తుంది. పైగా మనం ఓ గొప్ప సాక్ష్యం చెప్పేలాగా శ్రమలను, కీడులన్నింటినీ కూడా మేలుగా మారుస్తుంది కృప.
దావీదు ఒక కీర్తనలు అంటాడు, 23వ కీర్తన 6వ చరణంలో, నేను బ్రతుకు దినములన్నీ కృప క్షేమములే నా వెంట వచ్చును. ఎంత విశ్వాససహితమైన మాట ఇది. మనం ఉదయకాలంలో చేయాల్సిన రెండో మాట ఏంటంటే, నీ కృపా క్షేమము మా వెంట వచ్చినట్లుగా కృప దయచేయండి అయ్యా అని అడగాలి. కృప ఏం చేస్తుందంటే దరిద్రులను పెంట కుప్పల మీద నుండి లేవనెత్తుతుంది కృప. దీనుల మీద లక్ష్యముంచేలాగా చేస్తుంది కృప. విధవరాండ్రుల పక్షమున వ్యాజ్యమాడేలాగా చేస్తుంది కృప. ఇప్పుడు ఏడుస్తున్న నీవు నవ్వేలాగా చేస్తుంది కృప. బలహీనులను, ఎన్నికలేని వారిని బలవంతులుగా చేస్తుంది కృప. కృప ఉన్నది కాబట్టే మనకు పాప క్షమాపణ, రక్షణ లభించింది. ఈ కృప మనకి ఉచితముగానే ఇవ్వబడింది అని bible మనకు బోధిస్తా ఉంది. పౌలయ్య గారు, మీరు ఎలా బలవంతులయ్యారు? మీ శరీరంలో ఒక ముళ్ళు ఉంది కదా, ఆ ముళ్ళు మిమ్మల్ని బాధిస్తుంది కదా, మీరు ఎలా బలవంతులయ్యారు అని గనక మనం అడిగితే పౌలయ్య గారు అంటారు, అవును, నా శరీరంలో ఒకప్పుడు ముళ్ళుండేది, ఇప్పుడు కూడా ముళ్ళుంది. అయితే ఆ ముళ్ళును తీసేయమని నేను ముమ్మారు ప్రభు దగ్గర మనవి చేసుకున్నాను. అయితే ప్రభు ఏమన్నాడంటే, పౌలు, బలహీనత యందు నా బలము పరిపూర్ణమై ఉన్నది, కాబట్టి నా కృప నీకు చాలును అని అన్నాడట. ఆ మాట అనేసరికి కొండంత బలం పౌలయ్య గారికి వచ్చింది. 2వ కొరింథీ పత్రిక 12వ అధ్యాయము 7 నుండి 10 వచనాల్లో ఈ మాటలు ఉంటాయి. ఆ 10వ వచనం చివరి భాగంలో పౌలయ్య గారు అంటారు, నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడును అని అన్నాడు. దేవుడు చెప్పిన ఆ మాటను పట్టుకున్నాడు. ఏ మాట? కృప అనే మాటను పట్టుకున్నాడు. కృప ఏం చేస్తుందయ్యా అంటే బలహీనుడును బలవంతుడుగా మారుస్తుంది. ఈ కృప తన జీవితంలో ముళ్ళు ఉన్నా, బాధ ఉన్నా, రోగమున్నా, వ్యాధి ఉన్నా, కష్టమున్నా, కన్నీళ్లు ఉన్నా, వేదనలున్నా, శ్రమలున్నా, నిందలున్నా, అవమానాలున్నా, శోధనలున్నా, ఈ ముళ్ళన్నిటిలో కూడా అతనికి బలాన్ని ఇచ్చిందట, శక్తినిచ్చిందట. ఇంకా ఏమంటాడో తెలుసా 10వ వచనంలో, గనుక christ నిమిత్తము నాకు కలిగిన బలహీనతలోను, నిందలోను, ఇబ్బందుల్లోను, హింసల్లోను, ఉపద్రవంలోను నేను సంతోషించుచున్నాను అని అంటాడు. నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతా, మీరు అనారోగ్యం పాలై మంచానికి అతుక్కుపోయి ఉన్నారు, మిమ్మల్ని సంతోషించమంటే మీకు ఎంత కోపం వస్తుంది? మీరు సంతోషించండి, ఆనందించండి, గంతులు వేయండి అని అంటే, ఇలాగ ప్రసంగం చేస్తే మీరు ఎలా కోపడతారు? నా ప్లేస్లో మీరుంటే మీకు తెలుస్తుందండి అని అంటారు. మీరు శ్రమల్లో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, ఎవరికి చెప్పుకోలేని బాధలో, డిప్రెషన్లో కూరుకుపోయి ఉన్నారు, సమస్యల వలయంలో చిక్కుకుని ఉన్నారు, అప్పులో వచ్చి ఇంటి మీద పడి మీరు ఇస్తరా చస్తరా అని కండిషన్లు పెడుతున్నాడు, 2 రోజులు లేకపోతే మిమ్మల్ని బజారు గీరుస్తానంటున్నాడు, అయినా ఎలా సంతోషంగా ఉంటామండి అని మీరు మమ్మల్ని ప్రశ్నించవచ్చు. ప్రశ్నించడంలో తప్పు లేదు, ఎందుకంటే బాధపడేవాడికే బాధ యొక్క అనుభవం తెలుస్తుంది. అయితే పౌలయ్య గారు ఎన్ని బాధలు పడ్డాడు చూసారా? బలహీనతలు, నిందలు, ఇబ్బందులు, హింసలు, ఉపద్రవములు, కొన్నిసార్లు రాళ్లతో కొట్టి చచ్చిపోయాడు అని ఈడ్చిపడేసి వెళ్ళిపోయారు. ఇన్ని బాధలున్నా సరే అతను ఏమన్నాడంటే, క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతల్లో, నిందల్లో, ఇబ్బందుల్లో, హింసల్లో, ఉపద్రవముల్లో నేను సంతోషించుచున్నాను. ఎందుకు సంతోషిస్తున్నావయ్యా నువ్వు? ఎలా సంతోషించగలుగుతున్నావు అంటే, నాకు కృప ఉంది, దేవుని కృప నాకు తోడుగా ఉన్నది, కాబట్టి నాకు సంతోషము కలుగుచున్నది అని అన్నాడు. 2వ కొరింథీ పత్రిక 12వ అధ్యాయం 9వ వచనంలో అంటాడు, కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనత యందే బహు సంతోషముగా అతిశయపడుదును అని అన్నాడు. మన జీవితంలో మనకొచ్చే బలహీనతలు, కష్టాలు, అప్పులు, ఆర్థిక సమస్యలు కానీ, ఇక నిందలు, అవమానాలు, ఇవన్నిటిలో కూడా మనం అడగాల్సింది ఏంటంటే, తీసివేయమని కాదు, జయించే శక్తిని వయ్యా అని అడగాలి. జయించడానికి మనకు శక్తినిచ్చేది ఏంటి అని అంటే కృప. కృప ఏం చేస్తుందంటే మన శ్రమలన్నిటిలో కూడా ఆ శ్రమలు మనకు శ్రమగా తోచకుండా చేసేది కృప. మన ముళ్ళు మన శరీరంలో ఉంటది, అది రోగమనే ముళ్ళు కావచ్చు, మరి ఏదైనా కావచ్చు. ఈ ముళ్ళు ముళ్ళులాగానే ఉంది, కానీ నొప్పి తెలియటం లేదు. బదులుగా సంతోషం, సమాధానం కలుగుతుంది. ఉపద్రవములు వస్తున్నాయి, కష్టాలు వస్తున్నాయి, అయినా ఇవన్నీ ముళ్ళులాగా తన శరీరాన్ని గుచ్చుతున్నాయి. అయినా పౌలు గారికి ముళ్ళు తగలటం లేదు. ముళ్ళుండగాని ముళ్ళు వలన కలిగే నొప్పి తెలియటం లేదు. That is called కృప. నొప్పి తెలియకుండా చేసేదే కృప. నా ప్రియ సహోదరి సహోదరుడా, అందుకొరకే మనం కృప కొరకు అడగాలి. కృప కొరకు మనం అడిగితే కృప మన జీవితాల్లో ఉండే ముళ్ళుని ముళ్ళుగానే ఉంచినా మనకు శక్తినిస్తుంది, బలాన్ని ఇస్తుంది, బదులుగా సంతోషాన్ని ఇస్తుంది, సమాధానాన్ని ఇస్తుంది, దీర్ఘాయువునిస్తుంది, ఆయన యందు విశ్వాసాన్ని కలుగజేస్తుంది కృప. కాబట్టి కృప కొరకు మనం వేడుకోవాలి. ఎందుకు వేడుకోవాలయ్యా అని మరి మళ్ళీ మనం పౌలు గారిని అడిగితే పౌలు గారు అంటారు, మీరు కృపచేతనే రక్షించబడ్డారు. అసలు మీరు కృపచేతనే రక్షించబడ్డారు, ఉచితముగా రక్షించబడ్డారు. కాబట్టి ఆ కృపతో తృప్తిపరచమని అడగండి. దావీదుకు చూపిన శాశ్వతమైన కృప దేవుడు మన జీవితంలో కూడా మనకు చూపాలి అంటే యోవేలు గ్రంథంలో ఓ అద్భుతమైన మాట ఉంటుంది. యోవేలు గ్రంథము 2వ అధ్యాయం 13వ వచనం, మీ దేవుడైన యెహోవా 1 కరుణావాత్సల్యం గలవాడు, 2 శాంతమూర్తి, 3 అత్యంత కృప కలిగిన వాడై ఉన్నాడు. కృప కొరకు అడిగితే మన జీవితాల్లో దేవుడు ఉద్దేశించిన కీడు దేవుడు ఏం చేస్తాడంటే కృపావాత్సల్యం కలిగిన వాడు కనుక ఆ కీడును మేలుగా మారుస్తాడు. ఉదయం లేవగానే మోషే వలె, అయ్యా కృపతో మమ్మల్ని తృప్తిపరచు, కృపతో మమ్మల్ని నింపు, నన్ను నింపు, నా కుటుంబాన్ని నింపు, నా పిల్లల్ని నింపు, నా భర్తను నింపు. అసలు కృప చేసే కార్యాలు చదువుతుంటే వర్ణనాతీతం. ఆయన కృపా సమృద్ధి కలిగిన వాడు, అత్యంత కృప కలిగిన వాడు, కృపా సమాధానాన్ని ఇచ్చేవాడు, సత్య కృప కలిగిన వాడు, మహాకృప కలిగిన వాడు, కృపా బాహుల్యం కలిగిన వాడు, కృపా సమృద్ధి కలిగిన వాడు, కృపా కటాక్షము కలిగిన వాడు. అసలు కృప గురించి ఆయనను వర్ణించాలంటే మన మాటలు సరిపోవు. ఇక్కడ యోవేలు గ్రంథంలో రాయబడిన మాట, ఆయన అత్యంత కృపగలవాడు గనుక మనం గనుక పశ్చాత్తాపపడి ఆయన సన్నిధిలో మన వస్త్రాలను కాక మన హృదయాన్ని చింపుకొని ఆయన తట్టు తిరిగి, అయ్యా నీ కృప నాకు కావాలయ్యా, నాకు అర్హత లేదు, నేను యోగ్యుణ్ణి కాదు, అయినా ఎవరైతే నీ తట్టు తిరుగుతారో వారికి నువ్వు ఉచితంగా కృపణిస్తావంట కదా, దయచేసి నాకు కూడా కృపనివ్వయ్యా, నేను నీ తట్టు తిరిగాను. ప్రభు అంటాడు, మీరు నా తట్టు తిరిగితే నేను మీ తట్టు తిరుగుతాను అంటాడు. మొదటగా ఎవరు తిరగాలి? మనమే తిరగాలి. మనం తిరిగితే ఆయన మనకు సహాయం చేస్తాడు. ఆయన ఏమంటాడంటే, మీరు అడుగుడి మీకు ఇవ్వబడును. అడగాలి. మొదటి కండిషన్ ఏంటంటే మనం అడగాలి, తర్వాత ఆయన ఇస్తాడు. మనం అడగకుండా ఆయన ఇస్తాడని మనం అనుకోకూడదు. కృప మనం అడగాలి, అయ్యా నాకు కృపనివ్వు, నీ కృపతో నన్ను తృప్తిపరచు, ఈ రోజంతా నీ కృపతో నన్ను నా కుటుంబాన్ని నింపు, నీ కృప నాకు బలాన్ని శక్తినిస్తుంది కాబట్టి, నీ కృప నాకు అనారోగ్యం ఉన్నా నేను ఆరోగ్యవంతుడి కంటే శక్తివంతంగా ఉంటాను కాబట్టి నీ కృప కావాలి. నా పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నా కార్పొరేట్ స్కూల్లో చదివే పిల్లల కంటే గొప్ప ఉన్నతమైన పిల్లలుగా అవుతారు కాబట్టి నాకు కృప కావాలి. నా భర్త చిన్న ఉద్యోగం చేస్తున్నా ఓ గొప్ప సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేసేవాడి కంటే కూడా మేము సంతృప్తిగా బ్రతుకుతాం కాబట్టి నాకు కృప కావాలి. మా కుటుంబానికి కృప కావాలి. మా జీవితాల్లో శ్రమలు ఉన్నా కూడా ఈ శ్రమలు మాకు శ్రమగా తోచగా మేలుగా మారుస్తాయి కాబట్టి మీ కృప మాకు కావాలి. ప్రభువా, కీడును మేలుగా మార్చే నీ అత్యంత కృప మాకు కావాలి, నీ బాహు మాకు కావాలి, నీ కృప మహదైశ్వర్యం మాకు కావాలి. శాశ్వతమైన కృప దావీదు మీద చూపినట్లుగా మా మీద కూడా చూపయ్యా అని మనం అడగాలి. అడిగితే ఆయన కృప సమృద్ధిగా మనకిస్తాడు. అసలు అర్హత లేకపోయినా మనకు కృపణిస్తున్నాడంటే ఆయన దగ్గరకు వచ్చి అడిగితే ఇంకా ఎంత కృపణిస్తాడు. మనం అడగకపోయినా మనకు కృపణిస్తే అడిగితే ఇంకెంత కృపణిస్తాడు. 1వ దినవృత్తాంతాల గ్రంథము 17వ అధ్యాయం 13వ వచనంలో, నేను అతనికి తండ్రి అయ్యుందును, అతడు నాకు కుమారుడై ఉండును, నీకంటే ముందుగా ఉన్న వానికి నా కృపను నేను చూపక మానినట్లు అతనికి నేను నా కృపను చూపక మానను. నా మందిరమందు నా రాజ్యమందును నేను నిత్యము అతన్ని స్థిరపరచెదను, అతని సింహాసనం ఎన్నటికీ స్థిరముగా ఉండునని అతనికి తెలియజేశాను.
సొలొమోను ఇంకా పుట్టలేదు. ఉచితముగా సొలొమోనుకి కృప వచ్చింది. అసలు ఏం చేశాడండి సొలొమోనుకి దేవుడు అంత కృప ఇవ్వటానికి అని మీరు నన్ను అడగొచ్చు. ఏం చేయలా. అసలు కృప అంటేనే ఉచితంగా ఇచ్చేది. ఏమి చెయ్యకపోయినా మనకు కృపనిచ్చాడు. అదే పౌలయ్య గారు అన్నాడు. ఏమన్నాడు? కృపచేతనే మీకు రక్షణ, కృపచేతనే సొలొమోను జ్ఞానం, కృపచేతనే సొలొమోనుకి సింహాసనం. కేవలం కృపచేతనేనండి సొలొమోను తన తండ్రి స్థానంలో రాజుగా కూర్చున్నాడు. ఈరోజు కృపను గనక మనం అడిగితే ఆయన సింహాసనంలో మనకు స్థానాన్ని ఇస్తాడు. కృప మనకేం చేస్తుంది అంటే రక్షణ ఇస్తుంది. కృప మనకి జయించే శక్తినిస్తుంది. కృప ఈ లోకంలో ఉన్న లోకాన్ని, లోక ఆశలను, లోకంలో ఉన్న శరీర ఈచ్ఛలను, సాతాను శక్తులను జయించే శక్తి మనకిచ్చేది కృపే. ఈరోజు క్రీస్తు సింహాసనంలో స్థానాన్ని సంపాదించేది కూడా కృపే. అందుకే మనం కృపనే అడగాలి. ఉదయకాలమునే లేవగానే ఈరోజు కృప, విశ్వాసాన్ని కాపాడుకునే కృప, రక్షణను కాపాడుకునే కృప, పరిశుద్ధంగా బ్రతికే కృప, సాతాను శక్తులను తిప్పికొట్టే కృప, సాతాను శక్తులపై జయాన్ని ఇచ్చే కృప మాకు కావాలి. నా కుటుంబాన్ని నడిపించుకునే కృప, నా పిల్లలు నా మాటినే కృప, భార్యాభర్తల మధ్య సమాధానం కలిగిన కృప, కుటుంబానికి ఏవేవి కావాలో అవన్నీ సమకూర్చుకునే కృప మాకు కావాలయ్యా అని అడగాలి. మనం కృప కొరకే అడగాలి. ఎందుకయ్యా అంటే కృప మనకు ఉచితంగా ఇస్తాడు. మనం కొనుక్కోవాల్సిన అవసరం లేదు, మనం వెల చెల్లించాల్సిన అవసరం లేదు. చెల్లించాల్సిన అవసరం లేకుండానే కృప మనకి ఇవ్వబడుతుంది. కాబట్టి మోషే వలె మనం అడగాలి, ఉదయమున కృపతో మమ్ములను తృప్తిపరచుము అని అడగాలి. ఎందుకంటే ఆయన సర్వ కృపా నిధి కలిగిన వాడు, సర్వ సమృద్ధి ఆయన దగ్గర ఉంది. కృపా సమృద్ధి కలిగిన వాడు, అత్యంత కృప కలిగిన వాడు. కాబట్టి ఆయన దగ్గర సమస్త నిధులు దొరుకుతాయి. మనం అడగాలి. ఈరోజు హాస్పిటల్ పాలయ్యావా, మంచంలో మూలుగుతూ ఉన్నావా, దీర్ఘకాలిక వ్యాధులతో నువ్వు బాధపడుతూ ఉన్నావా, అడుగు. హిజ్కియా అన్నాడు, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోయా అని అడిగాడు. అద్భుతం ఏంటంటే ఆ కృపతోనే హిజ్కియా స్వస్థతను పొందుకున్నాడు. 15 ఏళ్లు మళ్ళీ అతని ఆయుష్కాలము పొడిగించబడింది. ఆ కృపతోనే అతడు పేరు ప్రతిష్టలను కూడా గడించాడు. దావీదు అంత గొప్ప రాజు అవడానికి కారణం ఏంటంటే దావీదు పైన దేవుడు కృప చూపాడంట. ఎక్కడికి వెళ్ళినా వర్ధిల్లడానికి కారణం ఏంటంటే దావీదు మీద దేవుని కృప ఉందంట. యెషయా గ్రంథం 55వ అధ్యాయం 3వ వచనంలో అంటున్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళి మనం అడగగలిగితే దావీదుకు చూపిన శాశ్వతమైన కృప మనకు కూడా ఆయన చూపుతాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా, దీన దరిద్రపు స్థితిలో ఉన్నా, నా అన్నవారికి నువ్వు దూరంగా ఉన్నా, అందరూ నిన్ను వెలివేసినా, హీనంగా చూస్తూ ఉన్నా సరే, కృప ఆ హీనంగా చూసే వారి మీదనే నిన్ను రాజుగా నిలబెట్టింది. నిన్ను ఎవరైతే హీనంగా చూస్తున్నారో వారు నీ దగ్గరకు వచ్చి నీవే మాకు దిక్కు, మాకు సహాయం చేయమని అడిగేలాగా చేస్తుంది. కృప నీ శత్రువులందరూ నీ పాదాల మీద పడేలాగా చేస్తుంది. కృపంట మనల్ని నీతిమంతులుగా చేస్తుందట.
ఇంకా కృప, యేసుక్రీస్తు ద్వారా మనకు దొరికిన కృప మనకు నిత్య జీవాన్ని కూడా ఇస్తుందట. అందుకే మనం కృప కొరకు అడగాలి. కృప ఏం చేస్తుంది? అర్హత లేని వానికి ఇచ్చేది కృప. ఈ ఉద్యోగం పొందుకోవడానికి నాకు అర్హత లేదు, నాకు ఇవ్వయ్యా, అయినా ఇస్తాడు. కాబట్టి మనం అడగాలి. ఉద్యోగం కానీ వ్యాపారం కానీ, ఇక మీరు ఏది చేయాలనుకున్నా కానీ ఉదయం లేవగానే కృపను అడగాలి. ఏ విషయంలో మీకు అర్హత లేదో ఆ విషయాల కొరకు కృప ఇమ్మని అడగాలి. మీకు అర్హత లేని వాటి కొరకు మీరు అడిగితే ఆయన శాశ్వతమైన కృప దావీదుకు చూపినట్లుగా, దావీదుకు అర్హత లేదు కదా, గొర్రెల దొడ్లో ఉన్నాడు కదా, ఆయనను సింహాసనం ఎక్కించలేదా? సొలొమోను పుట్టకముందే అర్హత లేని సొలొమోనుకు దేవుడు బాలుడుగా ఉన్నప్పుడే సింహాసనం ఎక్కించలేదా? ప్రియా సహోదరి సహోదరుడా, ఎక్కడో మిద్యాను అరణ్యంలో గొర్రెలు కాచుకుంటున్న మోషేని తీసుకొచ్చి నాయకుడిగా చేయలేదా? ప్రియా సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు కూడా అడిగితే వారి మీద చూపించిన కృపను నీ మీద కూడా చూపిస్తాడు. అంత మాత్రమే కాదు, ఒకవేళ నువ్వు మరణశయ్యపై ఉండి అయ్యా కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా అని అడిగితే దయచేసి గుర్తుపెట్టుకోవాలి, నీ మీద కూడా ఆయన కృప చూపి నిన్ను స్వస్థపరుస్తాడు. ఆ విధవరాలు ప్రార్థన చేసి, అయ్యా అప్పుల్లో ఉన్నాను, ఆర్థిక సమస్యల్లో ఉన్నానంటే, ఎలీషా ఏ విధమైన సలహా ఇచ్చినప్పుడు ఆ సలహా ఆమెకు కృపగా మారి అప్పులన్నీ తీర్చుకోవడానికి మార్గాన్ని చూపించిందో అలాంటి కృప నీ మీద కూడా చూపిస్తాడు. మనం అడగాలి ఉదయాన్నే లేచి, అయ్యా దావీదు మీద చూపించిన శాశ్వతమైన కృప నాకు ఇవ్వయ్యా, హిజ్కియా మీద చూపించిన కృపను నాకు కూడా కలుగుజేయ్యా, ఆ విధవరాలు మీద చూపించిన కృపను నాకు కూడా చూపించయ్యా, పౌలు మీద చూపించిన కృప నాకు కూడా ఇవ్వయ్యా అని మనం అడిగితే ఆయన ఖచ్చితంగా మనకు కృపను చూపిస్తాడు. మన బలహీనతల్లోనే మనం బలవంతులుగా ఎలా బ్రతకాలో చూపిస్తాడు, బలవంతులను చేస్తాడు, నిత్య జీవాన్ని కూడా మనకిస్తాడు. మీలో ఎంతమందికి ఆయన ఇచ్చే ఉచితమైన కృప, శాశ్వతమైన కృప కావాలని కోరుకుంటున్నారు? కోరుకుంటున్న మీరు మీ కుడిహస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, ఈరోజు మా బిడ్డలు ఎందరైతే శత్రు భయంతో అల్లమటించిపోతున్నారు, అల్లాడిపోతున్నారు, దావీదు అన్నాడు, నేను భయపడను, నరులు నన్నేమి చేయగలరు, నాకు కృపతోడుంది అని అన్నాడు. ప్రభువా, ఈరోజు మా బిడ్డలు దావీదు వలె కృప కొరకు వేడుకోవాలి. మోషే ఇశ్రాయేలు ప్రజలను నడిపించడానికి శక్తి లేనప్పుడు మోషే ఉదయమున కృపతో మమ్మల్ని తృప్తిపరచయ్యా అని అడిగాడు. నాయకుడు, నా ప్రభువా, ప్రజలను ఎన్నో కిలోమీటర్లు నడిపించడానికి శక్తినిచ్చావు. అదేవిధంగా అనారోగ్యంతో ఉన్న, మరణశయ్యపై ఉన్న హిజ్కియా కృపతో జ్ఞాపకం చేసుకోమని అడిగినప్పుడు జ్ఞాపకం చేసుకొని స్వస్థతనిచ్చావు. ఎలీషా కాలంలో విధవరాలు ప్రభువా కృప చూపమని ఆయన అడిగినప్పుడు అప్పులు తీర్చుకోవడానికి కృప చూపించావు.
పరిశుద్ధుడైన తండ్రి, సొలొమోనుకు అర్హత లేకపోయినా సింహాసనాన్ని ఎక్కించావు. కేవలము కృప, తన తండ్రి మీద పనిచేసిన కృప కుమారుడి మీదకు వచ్చేలాగా చేశావు. ఈరోజు మా బిడ్డలు ఎందరైతే తల్లిదండ్రులుగా ఉన్నారో వీరి మీద నువ్వు ఏ కృపనైతే చూపిస్తున్నావో వీరి పిల్లల మీదకు కూడా ఆ కృప దిగి వచ్చునుగాక. దావీదు మీద ఉన్న శాశ్వతమైన కృప తన కుమారుడి మీద, తర్వాత తన తరతరాల మీద ఏ విధంగా అయితే వర్ధిల్లిందో ఆ శాశ్వతమైన కృప మా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మా అందరికి ఎలాగా ప్రాప్తించిందో, ఆ రక్షణ మా జీవితాల్లోకి ఎలా వచ్చిందో మేము ఎరిగి ఉన్నాము. అలాంటి శాశ్వతమైన కృప మాకును మా తర్వాత మాకు మా తరాల తర్వాత రాబోయే వారందరికీ దయచేయమని అడుగుతున్నాము. చేతులెత్తిన మా బిడ్డలు ఎవరైతే అనర్హులుగా ఉన్నారో యేసు నామమున అర్హత కలిగిన నీ కృపతో తృప్తిపరచండి, బలపరచండి. ఈరోజు ప్రభువా ఇది మాకు లాస్ట్ ఛాన్స్, ఇక మాకు అవకాశాలు లేవు అని ఎంతమంది అయితే ప్రభా బాధపడుతున్నారో కృపతో తృప్తిపరచండి. ఆయన మా బిడ్డలు డిఎస్సి ఎగ్జామ్ రాశారు ప్రభా, కానిస్టేబుల్ కొరకు రాస్తూ ఉన్నారయ్యా. అదేవిధంగా ప్రభా ఆర్ఆర్బి కొరకు రాస్తున్నారు, ఆయన గ్రూప్స్ కొరకు రాస్తున్నారు. దయచేసి మా బిడ్డల్ని బలపరచండి, నీ కృపతో తృప్తిపరచండి. అర్హత లేకపోయినా నీ అర్హతతో నీ కృపతో మా బిడ్డలందరూ ఉత్తీర్ణులై ఉద్యోగాలు పొందుకుందురుగాక. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు బలముతో నాయన ఉన్నతమైన శిఖరాలు ఎక్కునట్లుగా నీ కృపతో ప్రమోషన్ ఇచ్చి బలపరచుదువుగాక. అంత మాత్రమే కాదు ప్రభా, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, కోర్టు సమస్యలు, నాయన ఎవరికి చెప్పుకోలేని సమస్యలు అయ్యా సతమతమవుతున్నారు, మానసిక క్షోభను అనుభవిస్తున్నారు. యేసు నామమున నీ కృపతో విడిపించండి. నీ తట్టు తిరిగితే నాయన మా తట్టు తిరుగుతానన్నావు, కృపతో నాయన నీ దగ్గరకు వచ్చి ఉన్నావు. మా తట్టు తిరిగి కృపతో మమ్మల్ని రక్షించండి, విమోచించండి. నువ్వు అత్యంత కృప కలిగిన వాడు గనుక నీ యొద్దకు వచ్చి అడుగుతున్నాం అయ్యా, దయతో మమ్మల్ని విడిపించండి ప్రభా. అనారోగ్య సమస్యలతో ఉన్న బిడ్డలను కూడా మీరు కనికరించండి. హిజ్కియాను కృపతో ఏ విధంగా స్వస్థపరిచావో అదే విధముగా మా బిడ్డలు కూడా స్వస్థతను పొందుకొందురుగాక. మరణశయ్యపై నుండి విడుదల పొందుకొని నాయన అయ్యా లేడి పిల్ల వలె గంతులు వేయనట్లుగా కృప దయచేయమని అడుగుతున్నాము. నువ్వు అత్యంత కృప కలిగిన వాడు గనుక నీ బాహువును చాపి నాయన స్వస్థపరచమని అడుగుతున్నాము. ఆయన రక్షణ మారు మనసు లేని బిడ్డలు ఉన్నారయ్యా, రక్షణనివ్వండి, మారు మనసునివ్వండి అని అడుగుచున్నాం నాయన. గర్భఫలం లేని బిడ్డలను మీరు దర్శించండి నాయన. కృపతో మరియను నువ్వు దర్శించావు, లోకరక్షకుణ్ణి నాయన ఆ తల్లికిచ్చావు. కృపచేతనే కదా ప్రభు అర్హత లేని మరియా నాయన కుమారుణ్ణి పొందుకునడానికి, లోకరక్షకుణ్ణి పొందుకునడానికి కృపనిచ్చావు. ఎందరైతే బిడ్డలు నాయన బిడ్డలు లేక సంతానం లేక బాధపడుతున్నారు, యేసునామమున కృపతో బిడ్డలకు నాయన అయా కుమారుల్ని కుమార్తెలు అడుగుచున్నాము. పరిశుద్ధ వివాహం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల్ని కృపతో కనికరించండి. ఎస్తేరు మీద కృప చూపించి ఏ విధంగా అయితే నాయన మహారాజుతో వివాహాన్ని చేశావో అట్టి రీతిగా నా ప్రభా నీ కృపతో కనికరించి నాయన పరిశుద్ధ వివాహాలు జరిగించమని అడుగుచూ ఉన్నాము ప్రభా. మా బిడ్డలనైనా గృహాలు లేని వారికి గృహాలు ఇవ్వండి, కుటుంబాలు విచ్ఛిన్నమైన వారి కుటుంబాలను మీరు కట్టమని అడుగుతున్నాము. చిన్న బిడ్డలు చదువుకుంటున్నారు, జ్ఞానమునందు వయస్సునందు దేవుని దయందు మనుషుని దయందు వర్ధిల్లుదురుగాక. సొలొమోనుకు ఎటువంటి కృపచేత జ్ఞానాన్ని ఇచ్చారో మా బిడ్డలు కూడా అటువంటి జ్ఞానాన్ని పొందుకొందురుగాక. నీ కృపచేత మా బిడ్డలందరూ వర్ధిల్లుదురుగాక. నాయన, ఇప్పుడు దీనులుగా, దరిద్రులుగా, బలహీనులుగా ఉన్నట్లయితే యేసు నామమున మా బిడ్డలందరూ నాయన ఉన్నతమైన శిఖరాలకు వెలుదురుగాక. అత్యున్నత కృపచేత నాయన అత్యున్నతమైన సింహాసనం ఎక్కుదురుగాక. నీ శాశ్వతమైన కృపతో మేమందరం కూడా నిత్య జీవాన్ని పొందుకుందుముగాక. శాశ్వతమైన కృపచేతనే మేమందరం రక్షించబడి నీ యొక్క పరలోక పట్టణం చేరుకుందుముగాక. నీతో పాటు మేము కూడా నీ సింహాసనమందు కూర్చొని ఏలుదుముగాక. నీ కృపాహస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో బలహీనులమైన మా అందరినీ బలపరిచి స్థిరపరచమని, నీ కృపచేత మమ్మల్ని అందరినీ బలపరిచి తృప్తిపరచమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మీకును మీ కుటుంబాలకును, ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమునకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.